Welcome to good achievements. కరకరలాడే ఉర్లగడ్డ చిప్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఉర్లగడ్డ అంటే ఏంటో కాదు, మన బంగాళదుంప. ఈ బంగాళదుంపతో చిప్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బంగాళదుంప పై తొక్కలను తీసి చిన్న ముక్కలుగా కోసుకుని వాటిని ఐదు నిమిషాల వరకు నానబెట్టి చన్నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇలా కడగడం వల్ల బంగాళదుంపలో ఉండే పిండి పదార్థం పోయి ముక్కలు కరకరలాడతాయి. ఒక కళాయిలో తగినంత ఆయిల్ పోసుకుని హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా ముక్కలు వేసి రెండు నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ముక్కలను గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ని వేరొక గిన్నెలోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆ చిప్స్లో ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకుని ఒక నిమిషం వరకు కలుపుకోవాలి. అంతే, కరకరలాడే ఆలు చిప్స్ రెడీ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.